షోరూమ్ వాళ్ళు చెప్పింది అయితే 60 కిలోమీటర్స్.
60 కిలోమీటర్స్.
ఇక్కడ డిస్ప్లేలో అయితే 55 చూపిస్తుంది.
బ్రో, ఇక్కడ ఇప్పుడు డిస్ప్లే ఇచ్చారు కదా, దీని వల్ల నీకు ఏమైనా మంచి ఉపయోగం ఉందంటారా, లేదంటే ఏమైనా ప్రాబ్లం ఉందంటారా? అవునవును.
డిస్క్ ప్లేట్లకి ఉస్కా రవ్వలు అవి పోయి డిస్క్ ప్లేట్లు పాడవుతావని. నేను ఈ బండిలో చేసిన మిస్టేక్ ఏంటంటే రేటు
రేట్ ఎంత పడింది ఇది? honda shine బండిలో డిస్క్ బ్రేక్ ఉన్నది కూడా ఉంది కదా, ఇప్పుడు డిస్క్ బ్రేక్ లేనిదే ఎందుకోసం తీసుకున్నారు మీరు? ఇప్పుడు నీకు ఈ బండిలో ఏమైనా ఒకటి నచ్చని పాయింట్ అంటూ ఏమన్నా ఉందా? అంటే బంద్ చేస్తే కీ అన్న బంద్ చేయాలి, లేకుంటే గేర్ అన్న బంద్ చేయాలి, లేకుంటే బంద్ కాదు.
మళ్ళా మోడల్ కీ అన్న గేర్లు అన్న బంద్ చేయాలి అంతే, బంద్ కాదు. లేకపోతే ఇప్పుడు మొత్తం డిస్ప్లే ఉంది.
వర్జన్ డిస్ప్లే ఒక గేర్ చేస్తున్నా చూడండి.
హాఫ్ ఇయర్ గాను అది కొంచెం ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ నష్టపోయిన ఒక 18,000 ఎక్స్ట్రా అయింది నాకు అంతే బండి ద్వారా.
అవునా, 18,000 ఎక్స్ట్రా అయింది. హాయ్ ఫ్రెండ్స్, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, ఇది మోడల్ వచ్చేసి honda shine 2025 model బండి. ఇది 2025 మోడల్లో మధ్యలో వచ్చేసి మనకి ఏమంటే డిస్ప్లే అయితే ఇచ్చారు. ఇందులో ఇంకా ఏమేమి ఫీచర్ చేంజ్ చేశారు అనేది వీడియోలో అయితే క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇంకోటి ఇక్కడ ఓనర్ అయితే ఉన్నాడు, తీసుకుని ఎన్ని నెలలు అవుతుంది, అప్పుడు రేట్ ఎంత పడింది, ఇప్పుడు రేట్ ఎంత ఉంది అనేది ఒకసారి ఓనర్ దగ్గర అయితే మనం మాట్లాడదాం. బండి మంచిగా ఉందా, ఇంత ముందు బండ్లా కొన్నాయా, మళ్ళీ ఏమైనా ఫీచర్ చేంజ్ చేయడం వల్ల ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, అవి కూడా తెలుసుకుందాం. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Hi bro, ఏం పేరు మీ పేరు?
hi, నా పేరు నరేష్ బ్రో.
నరేష్. ఓకే, ఇప్పుడు మీరు ఈ బైక్ తీసుకుని ఎంత రోజులు అవుతుంది?
3 మంత్స్ అవుతుంది బ్రో.
3 మంత్స్. అప్పుడు రేట్ ఎంత పడింది ఇది?
రేటు అంటే మేము ఈఎంఐ తీసుకున్నాము, డౌన్ పేమెంట్ 50 కట్టి మిగతా ఈఎంఐ చేసుకున్నాం. టోటల్ వచ్చి ఒక 120 పడుతుంది.
120. అంటే నెట్ తీసుకుంటే ఎంత ఉంది?
నెట్ అయితే 1.7, 1.7, 1,07,000.
1,17,000, 1,07,000, 1,07,000 నెట్ తీసుకుంటే.
7,000.
ఓకే, అంటే ఇప్పుడు మీరు 3 మంత్స్ అవుతుంది కదా, ఎప్పుడు ఆగస్టులో తీసుకున్నారా మీరు?
ఆగస్టులో 3 నెలలు అవుతుంది, 2025 ఆగస్టు.
2025 ఆగస్టులో తీసుకున్నారు. ఓకే, అప్పుడు మీరు తీసుకున్నప్పుడు జిఎస్టీ డిస్కౌంట్ లేదు కదా?
జిఎస్టీ ఇట్లా ఏం లేదు, కొత్తగా వచ్చింది మొన్ననే,
జిఎస్టీ వచ్చేసి సెప్టెంబర్ లో వచ్చింది.
సెప్టెంబర్లో వచ్చింది.
ఇంకొక వన్ మంత్ తేడాతోనా మీకు జిఎస్టీ డిస్కౌంట్ అనేది మిస్ అయ్యారు.
జిఎస్టీ మిస్ అయినా.
ఓకే, 50,000 డౌన్ పేమెంట్ కట్టని చెప్పారు కదా, ఇప్పుడు నెలకి 3,000 ఎంత? 3,200, 3,200.
3,200.
ఎన్ని నెలలు ఉంది అట్లా కిస్తులు?
22 మంత్స్.
22 మంత్స్. ఓకే, ఇప్పుడు బండి కండిషన్ ఎట్లుంది బ్రో?
బండి కండిషన్ అయితే పర్లేదు, బాగానే ఉంది, మంచిగా ఉంది.
ఓకే ఓకే బ్రో, honda shine బండిలో డిస్క్ బ్రేక్ ఉన్నది కూడా ఉంది కదా, ఇప్పుడు డిస్క్ బ్రేక్ లేనిదే ఎందుకోసం తీసుకున్నారు మీరు?
డిస్క్ బ్రేక్ లేదంటే మేము ఎక్కువ చేన్లకి అక్కడిక్కడ పోతాం.
ఓకే,
ఇంకా చేన్లకు పోతే ఉసుక బాటలు అవి ఉంటాయి కదా, డిస్క్ ప్లేట్లకి ఉసుక రవ్వలు అవి పోయి డిస్క్ ప్లేట్లు పాడవుతావని మేము నార్మల్ తీసుకున్నాం, డిస్క్ తీసుకునిలేము అందుకే.
అవునవును. ఓకే ఓకే, ఇప్పుడు డిస్క్ బ్రేక్ లేని దానికి డిస్క్ బ్రేక్ ఉన్నదానికి రేట్ ఏమైనా డిఫరెన్స్ ఉందా షోరూమ్ లో?
ఉంటది మినిమం ఒక 4,000 ఉంటది.
ఎంత తేడా ఉంటది? 4,000. ఓకే, మీరైతే మీరు చేనుల కోసం వెళ్తున్నారు కాబట్టి చేనుల వరకు నార్మల్ తీసుకున్నారు.
అందుకే నార్మల్ తీసుకున్నాం మేము, డిస్క్ తీసుకోలేము, డ్రమ్ తీసుకున్నాం.
ఓకే ఓకే, దానివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్నట్లు.
ఎలాంటి ప్రాబ్లం లేకుంటది.
ఇప్పుడు నీకు ఈ బండిలో ఏమన్నా ఒకటి నచ్చని పాయింట్ అంటూ ఏమన్నా ఉందా?
ఉంది అన్న. ఇది సైలెన్సర్ ఇంత ముందు BS4 బండ్లకి కొంచెం మంచిగా లుక్ పెద్దగా ఉండే మొత్తం ఇట్లా, దీనికి చిన్నగా ఇచ్చిండు.
ఓకే ఓకే, సైలెన్సర్ చిన్న చేసి మొత్తం ఫుల్ ప్యాకప్ చేసింది అది.
ఇవి కొంచెం మొత్తం ప్యాకప్ చేసేసిండు, మొత్తం చిన్నగా ఇచ్చిండు.
ఓకే, BS4 లో అయితే బాగుండేది.
BS4 లో మంచిగా ఉండే లుక్ కొంచెం కొంచెం.
ఓకే, ఇప్పుడు ఇంకా ఏమైనా చేంజ్ చేసి ఇచ్చిండా?
ఇంకా చేంజెస్ అంటే ఇప్పుడు ఇక్కడ ఇంజన్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ ఆటోమేటిక్ గా సెల్ఫ్ సిస్టమ్ కట్క బంద్ చేస్తే బంద్ అవుతుండే.
ఓకే,
ఇప్పుడేమో ఇట్లా లేదు. దీంట్లో ఈ స్టార్ట్ చేసినాక తాళం అన్న ఒకటి బంద్ చేయాలి, లేకపోతే గేర్లన్నా ఒకటి బంద్ చేయాలి, అంతే.
ఇప్పుడు ఈ స్విచ్ తో బంద్ కదా?
బంద్ కాదు దీంట్లో.
ఎందుకు
ఇది ఓన్లీ సెల్ఫ్ వరకే ఆటో చేసుకుంటే ఇచ్చిండు అంతే.
అంతేనా? ఇంతకుముందు BS6 లో బంద్ చేయడానికి ఆప్షన్ కూడా ఉండే.
BS6 లో ఆఫ్ ఉండే, దీనిలో లేదు.
ఓకే, ఇప్పుడు అంటే బంద్ చేస్తే కీ అన్న బంద్ చేయాలి, లేకుంటే గేర్లు అన్న బంద్ చేయాలి, లేకుంటే బంద్ కాదు.
మళ్ళీ కొంచెం అప్డేట్ ఇచ్చిండు మళ్ళీ మోడల్. కీ అన్న గేర్లు అన్న బంద్ చేయాలి అంతే, బంద్ కాదు లేకపోతే.
ఓకే, ఈ ఇంతకుముందు BS6 లో ఇదే మోడల్ దీనికంటే ముందు, అంటే డిస్ప్లే మోడల్ కాకుండా దీనికంటే ముందు వచ్చిన మోడల్ చూపిస్తాను ఒకసారి చూడండి.
అది
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బండి చూసుకున్నట్లయితే మనకి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఈ బండి చూస్తున్నారా, ఇది బటన్ వచ్చినా కూడా బంద్ కాదు. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ వర్జన్ ఇది.
అప్డేట్ వర్షన్
ఇంకా ఈ స్విచ్ బంద్ చేయడానికి అనేది ఏం లేకుండా ఇంకా ఏం బంద్ కాదు అట్లా. ఇప్పుడు బండి ఇట్లా చాలే ఉంటది. మనం ఒకవేళ బంద్ చేయాలనుకుంటే కీతోన మాత్రమే బంద్ చేయలే. ఇప్పుడు దీనికి అట్లా కాదు.
ఇంకోటి
ఇంకా ఇంతకుముందు ఇచ్చిన బండికి మనం ఈయనే స్విచ్ ఇది బంద్ చేసుకోవచ్చు. అప్డేట్ వర్జన్ కాబట్టి మనకు ఒక ఫీచర్ అనేది కొత్త ఫీచర్ అయితే వచ్చింది బ్రో. బ్రో ఇంకా ఏమైనా కొత్త ఫీచర్ అనేది ఉందా ఇందులో?
ఇంకా దీంట్లో ఇంత ముందు ఇక్కడ మీటర్ ఉండే బ్రో BS4 లా.
అవును, ఇంతకుముందు వెహికల్స్ ఇట్లా మీటర్ వైజ్ ఉన్నది.
దీనికి మొత్తం
ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ వర్జన్ డిస్ప్లే ఇచ్చారు.
ఇప్పుడు మొత్తం డిస్ప్లే ఉంది. డిస్ప్లే లా గేర్లు ఎన్ని పడుతున్నాయి మనం సేమ్ మొత్తం LED display, గేర్లు ఎన్ని పడుతున్నాయి మనం చూసుకోవచ్చు.
ఓకే
టైమింగ్ ఉంటది, మైలేజ్ ఎంత తిరిగింది, ఇంకా ఫ్యూయల్ ఎంత ఉంది మన దాంట్లో, మొత్తం అంతా కిలోమీటర్ టెస్టింగ్ స్పీడ్ అది చూపిస్తుంది.
ఓకే, ఫ్యూల్ అంటే మనకి ఇక్కడ ఎన్ని గేర్లు ఉన్నా అన్ని గేర్లు చూపిస్తాయి, ఎన్నో గేరేసే.
గేర్లు చూపిస్తుంది.
ఇప్పుడు సపోజ్ ఒక గేర్ వేసి చేస్తున్నా చూడండి, ఆ గేర్ వేసిన ఒక గేర్ పడేది, మళ్ళీ ఇంకో గేర్ వేస్తున్నా చూడండి, కొద్దిగా ముందరకోలే రెండో గేర్ అప్డేట్ అయింది చూడండి.
ఇంకా టైమింగ్ ఒక గేరు
ఇట్లా అంటే మనం ఏ గేర్ లో వెళ్తున్నాం అనేది మనం ఇక్కడ డిస్ప్లేలో అయితే చూసుకోవచ్చు.
టైం కూడా కొత్తగా ఇచ్చిండు, బాగుంది, పర్లేదు.
టైమింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారు. ఇక ఇక్కడ మనకి కిలోమీటర్ రీడింగ్ ఉంది, ఇక్కడ ఫ్యూల్ అనేది ఉంది, మనం ఎంత స్పీడ్ అవుతుంది అనేది ఇక్కడ మీటర్.
మైలేజ్ స్పీడ్
ఓకే, బ్రో, ఇక్కడ ఇప్పుడు డిస్ప్లే ఇచ్చారు కదా, దీని వల్ల నీకు ఏమైనా మంచి ఉపయోగం ఉందంటారా, లేదంటే ఏమైనా ప్రాబ్లం ఉందంటారా?
ఇప్పుడైతే డిస్ప్లే వల్ల అయితే మంచిగానే ఉంది. కొంచెం అప్డేట్ వర్షన్ కదా, ఇంతకుముందు మీటర్ తీసేసి ఇది ఇచ్చిండు, బాగానే అనిపిస్తుంది. టైమింగ్ అంతా మనం చూసుకోవాలనుకున్నా డైరెక్ట్ గా డిస్ప్లేలోనే చూసుకోవచ్చు.
ఓకే ఓకే
కాకపోతే ఇంతకుముందు బండ్లకి డిస్ప్లే వల్ల వాటర్ సర్వీసింగ్ అవి చేసినప్పుడు లోపలికి అయ్యి కొన్ని రోజులు ఒక 1 year 1.5 year గాను అది కొంచెం ప్రాబ్లం వస్తుండే.
అవును,
మళ్ళీ ఇది ఎట్లో తెలియదు కొంచెం.
ఓకే, అంటే వేరే బండ్లో కొన్ని బండ్లు డిస్ప్లే ఇచ్చారు, అవి తర్వాత 1.5 ఇయర్ అట్లా అయిన తర్వాత వాటర్ పోయి అది పోయి కొద్దిగా గలీజ్ అయింది.
ఇప్పుడైతే బాగుంది, పర్లేదు. కొంచెం కొంచెం
దాని వల్ల దీని కూడా ఏమైనా ప్రాబ్లం రావచ్చు అంటావు బ్రో?
అట్లా అనుకుంటున్నాను నేను.
దీని వల్ల ఇంకేమైనా చెప్పగలుగుతావా దీని గురించి?
ఇది డిస్ప్లే అయితే ఇప్పటికైతే మంచిగానే ఉంది.
ఓకే
ఏమన్నా కొంచెం డ్యామేజ్ గానా జరిగితే BS4 తో పోల్చుకుంటే మీటర్ కన్నా దీనికి ఏమన్నా డ్యామేజ్ అయిందంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే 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 ఇప్పుడు మీటర్తో పోల్చుకుంటే ఇప్పుడు ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు కానీ డిస్ప్లే కాబట్టి కొద్దిగా ఎక్కువ ఖర్చు రావచ్చు అంటావు.
డిస్ప్లే కదా.
ఇది మనకి మైలేజ్ ఎంత ఇస్తుంది ఇది?
మైలేజ్ అంటే షోరూమ్ లో అయితే మాకి 60 అని చెప్పిండ్రు బ్రో.
ఓకే
ఇంకా ఇక్కడ డిస్ప్లేలో అయితే 55 చూపిస్తుంది మాకి.
కదా బ్రో,
షోరూమ్ వాళ్ళు చెప్పింది అయితే 60 కిలోమీటర్స్, ఇక్కడ డిస్ప్లేలో అయితే 55 చూపిస్తుంది మాకు.
60 కిలోమీటర్స్. ఓకే, యావరేజ్ గా 55 3 కిలోమీటర్.
యావరేజ్ గా 55.3, 300 మీటర్స్.
ఓకే, చూస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతవరకు ఎన్ని సర్వీసింగ్ చేశారు బ్రో మీరు?
ఇంతవరకు అయితే 2 సర్వీసింగ్లు అయినాయి అన్న.
2 సర్వీసింగ్లు. అంటే ఎన్ని వేల కిలోమీటర్కి ఒకసారి చేయించారు?
2 సర్వీసింగ్లు అయినాయి. ఫస్ట్ 1500, తర్వాత మళ్ళీ 3000 ఒకసారి.
1500, 3000 ఒకసారి. సర్వీసులు ఎన్ని సర్వీసులు ఫ్రీ ఇచ్చారు?
సర్వీస్లు 3 సర్వీసింగ్లు ఫ్రీ ఇచ్చారు అన్న.
ఓకే, ఇప్పుడు ఎన్ని? 2 అయిపోయినాయి.
2 అయిపోయినాయి.
ఓకే, ఇప్పుడు సర్వీసింగ్లు అంటే ఇప్పుడు మొత్తం 3 ఫ్రీ ఇచ్చారా?
3 ఫ్రీ ఇచ్చిండ్రు.
అంటే ఫ్రీ అంటే ఇప్పుడు ఎట్లా ఆయిల్ అమౌంట్ ఇట్లా కట్టి
ఆయిల్ అమౌంట్ మనదే, వాళ్ళు సర్వీస్ ఛార్జ్ ఒకటే ఇంకా ఫ్రీ. నేను ఈ బండిలో చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం GST వచ్చిన తర్వాత తీసుకుంటే నేను కొంచెం బెనిఫిట్ అవుతుంది.
ఓకే,
ఒక నెల ముందు తీసుకోవడం ద్వారా కొంచెం నష్టపోయినా, ఒక 18,000 ఎక్స్ట్రా అయింది నాకు అంతే బండి ద్వారా.
18,000 ఎక్స్ట్రా అయింది. అంటే ఇప్పుడు GST ఇప్పుడు అమౌంట్ ఎంత ఉంది ఇప్పుడు GST వచ్చిన తర్వాత?
18,000 ఎక్స్ట్రా. GST minus చేస్తే ఇప్పుడు 89,000 కి వచ్చేస్తుంది ఇది మాకు.
89,000,
మాకు ఫస్ట్ ఆగస్ట్ లో అప్పుడు GST without GST తో తీసుకుంటే 1,07,000 పడుతుంది ఇది మాకు.
1,07,000.
7,000 7,000.
ఇప్పుడేమో మీకు 89,000కు వస్తుంది షోరూమ్ లో. ఓకే, దానివల్ల మీరు ఒక 18,000 నష్టపోయారు. అంటే ఇప్పుడు బ్రో చెప్పిన విషయం ఏంటంటే GST కంటే ముందు తీసుకోవడం ద్వారా 1,07,000 అయితే తీసుకున్నారంట బైక్. ఒక మంత్ ఆగింటే 89,000 అంటే 18,000 వరకు వస్తుందని బ్రో అయితే చెప్పాడు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నాం కదా, GST ముందు తీసుకోవడం ద్వారా అమౌంట్ అయితే ఎక్కువైతే పడిందని ఇక్కడ బ్రో అయితే చెప్తున్నారు. GST వచ్చిన తర్వాత డిస్కౌంట్ కూడా అయితే మంచి డిస్కౌంట్ అయితే ఉంది. ఇప్పుడు ఎవరైనా కొత్తగా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా తీసుకోండి. బ్రో ఒక నెల ముందు అంటే GST రాకముందు తీసుకోవడం వల్ల కొద్దిగా అయితే అమౌంట్ అయితే నష్టపోయి ఇప్పుడు GST discounts అయితే ఉన్నాయి కదా, మంచిగా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా మంచిగా ఇదే టైం మంచి టైం తీసుకోండి. కొంచెం రేటు కూడా తక్కువ ఉన్నాయి. వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.